శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు తిరుప్పావైలో 24వ పాశురము. అన్రు ఇవ్వులగం అలందాయ్ అడిపోతి சென்றங்கோ தென்னிலங்கை சேத்தாய் తిరుల్ పోத்தி பொன்றச்சகடம் உதைத்தாய் புகழு போத்தி கன்றுக்கு நிலாம் எரிந்தாய் கஜல் போத்தி குன்றுக்குடையா வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் உன் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கும் ఏలోరెంబావాయ్. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్న మన వాళ్ళు స్వామిని లేచి రమ్మని చెప్పారు కదా. స్వామి వస్తుంటే ఆయన పాదాలను చూశారు. అవి కందిపోయినట్లు అనిపించింది. పాదాలు స్వతహాగా గులాబీ రంగులో ఉంటాయి. కానీ వీళ్ళకేమో వీళ్ళ పిలుపుకి స్వామి నడిచి వచ్చినందుకు కందిపోయాయి అనుకుంటున్నారు. వీళ్ళేమీ కోరి రాలేదు కదా, కేవలం శ్రీకృష్ణుని చూసి ఆనందిద్దామని వచ్చారు. ఆయన సింహాసనంపై కూర్చొని చిలిపివాడు కదా, వీళ్లను ఏడిపిద్దాం అన్నట్లుగా ఒక కాలు కింద పెట్టి సవ్యపాదం ప్రసర్య ఎడమకాలు ప్రసరింపచేశాడు. శ్రిత దురితహరం దక్షిణం కుంచయిత్వా దానిపై కుడికాలు ఉంచి వీళ్లకు తన పాదాలు కనిపించేలా ఆడిస్తూ కూర్చున్నాడు. ముఖారవిందం పాదారవిందం అన్నీ అరవిందముల వలె సుకుమారము సౌగంధము కోమలత్వము కలిగినవి కదా. ఆయన పాదాల్ని చూసి అయ్యో ప్రేమ ఉంది అని నటిస్తూ మేం కూడా నీ పాదాలు కందిపోయేలా చేశామే అంటూ బాధపడ్డారు. వెంటనే స్వామి దివ్య పాదారవిందాన్ని మొదలుకొని మంగళం పాడుతున్నారు. ఈరోజు పాశురాన్ని మంగళాశాసన పాశురం అంటారు. భగవంతుణ్ణి తెలుసుకున్న జీవుడికి రెండు రకాల దశలుంటాయి. మొదటిది జ్ఞానదశ, రెండవది ప్రేమదశ. జ్ఞానదశలో భగవంతుడు ఎట్లాంటివాడో తాను ఎట్లాంటి వాడినో తెలుసుకోవడం. భగవంతుడు చాలా గొప్పవాడు, జగత్తును రక్షించేవాడు అని తెలుసుకోవడం చేతనో ఏ జ్ఞానం లేనివాడు భగవంతుడు రక్షిస్తే తప్ప రక్షణ లభించదు.
అని తెలుసుకుంటాడు. ఇక ఈ జ్ఞానం పండితే క్రమంగా ప్రేమ లేక భక్తి దశగా మారుతుంది. ఈ దశలో భగవంతునికున్న శక్తిని మరిచి ఆయనకున్న సౌకుమార్యం, సౌశీల్యం అనే గుణాలను చూస్తాడు. ఇక తాను అజ్ఞానిని అని మరిచి తానే భగవంతుణ్ణి రక్షించుకోవాలి అనుకుంటాడు. ఒకనాడు జ్ఞానం కలిగినప్పుడు భగవంతుడు తనని రక్షించేవాడని భావించి అతను భక్తితో ఈనాడు తాను భగవంతుని రక్షించుకోవాలి అన్నట్టుగా మారుతాడు. ఏదైనా ఒక వస్తువు విలువైనది అని మనకు తెలిస్తే మనం ఎట్లా అయితే రక్షించుకుంటామో అట్లానే అందుకే ఆయన మనం ఆలయంలో తలుపులు తాళం అని ఇలా వేసుకుంటాం. జగత్తు రక్షణ చేసేవాడికి మన రక్షణ ఏంటి కనుక అది ప్రేమచే చేస్తాం. దృష్టి దోషం తొలుగుగాక అని కర్పూరం ఎట్లా అయితే హరించుకుపోతుందో అట్లా నీ దోషాలన్నీ హరించుగాక అని మంగళం పాడుతాం. గోదాదేవికి ఈ విషయం వాళ్ళ నాన్నగారు తెలిపారు. విష్ణుచిత్తుల వారు మధురానగరం వెళ్ళి పాండ్యరాజ సభలో భగవతత్వాన్ని నిరూపిస్తారు. అందుకు వారిని ఏనుగుపై అంబారి చేసి ఊరేగిస్తుంటే భగవంతుడు ఆయనకు ప్రత్యక్షమైనాడు. వీళ్ళ కంటికి నీవు కనబడితే నీకు దృష్టిదోషం తగులును అని మంగళం పాడారు. పల్ అండు పల్లాండు పల్ అండు అనే సంవత్సరాలు, పల్ అండు అనేక సంవత్సరాలు, పల్ కోటి 100 కోట్లు ఇలా సంవత్సరాల వరకు నీకు మంగళ శంఖాన్ని చక్రానికి పక్కన అమ్మకు అంటూ ఇలా మంగళం పాడారు. శ్రీరామాయణంలో కూడా రాముని పరాక్రమం తెలిసిన వారు కూడా రాముణ్ణి ఎన్నోసార్లు మంగళ పాడారు. జగత్తు కారణతత్వం దేవికి గర్భంలో ఉందని తెలిసి కూడా ఆ చతుర్హస్తాల్లో ఉన్న కృష్ణుణ్ణి చూసి కంసుణ్ణి తెలిస్తే నీకే ఉపద్రవం వస్తుందోనని అన్నీ వెనక్కి దాచేసుకో అని దేవకి అంటుంది. ఇవి ప్రేమతో చేసేవి. మన ఆలయంలో హారతిచ్చే సాంప్రదాయం కూడా ఇలా వచ్చింది. అయితే హారతిని కండ్లకు అద్దుకోరాదు. హారతిని ఆర్పి పక్కన పెట్టి ఎవరికైతే దృష్టి దోషం తీస్తామో వారికి కళ్ళు పాదాలు కడిగి ఆచమానం చేస్తాం. నీకు మంగళం అవుగాక అనేదే దీని అర్థం. ఈ జగత్తును పరమాత్మ వేరే కదా. ఆయన క్షేమంగా ఉంటే లోకమంతా క్షేమం. ఇక ఆయనను కోరవలసిన అవసరం ఏంటి కనుక? ఆండాల్ ఏనాడో ఆయన నడిచినందుకు పాదాలు కందిపోయాయని మంగళం పాడింది. వీళ్లకు కాలంతో ప్రమేయం లేదు. ఎందుకంటే కాలం అనేది కూడా ఒక గాజు గోడ లాంటిది. వీరి ముందనే అంతా జరుగుతున్నది అని పరమ భక్తులు భావిస్తారు.
అన్రి ఉలంగం ఆనాడు వామనుడై లోకాలను అలందాయ్ కొలిచిన ఒక్కసారి అంతలా పెరిగినందుకు నీ పాదాలు ఎంత కందిపోయాయో అడి ఆ పాదాలకు పోతి మంగళం. షెన్రు వెళ్ళి అంగుం అక్కడ ఉన్న తైన్ ఇలంగై దక్షిణ దిక్కున అందంగా ఉన్న లంకానగరాన్ని పాలించే రావణాసురుని షేత్తాయ్ సంహరించిన తిరల్ నీ భుజము బలానికి పోతి మంగళం. పొండ్ర తారుమారయ్యేలా చకడం శకటాసురుణ్ణి ఉదయితాయ్ తన్ని అంతమొందించావు. 7 నెలల బాలుణ్ణి పుగుర్ నీ కీర్తికి పోతి మంగళం. కండ్రు దూడ రూపంలో ఉన్న వత్సాసురుణ్ణి కున్నిలా కర్రలా మార్చి వెలగ పండులో దాగి ఉన్న కప్పీతాసురుణ్ణి వెరింధాయ్ గిరగిరా తిరిగి విసిరి పాడేసి కరిల్ నీ పాదానికి పోతి మంగళం. కండ్రు పర్వతానికి కుడయ్యా గొడుగులాగా వెడుతా ఏత్తి పట్టి అందరినీ దరిన చేర్చుకున్న నీ కుణం సౌశీల్య గుణానికి పోతి మంగళం. ఆండాల్ స్వామి చేసిన ఇన్ని కార్యక్రమాలను కీర్తించింది కదా, ఎక్కడైనా దృష్టిదోషం తగులుతుందేమోనని ఇవన్నీ చేసింది కృష్ణుడు కాదు అన్నట్లుగా వెండ్రు గెలిచి పకై కెడుక్కుం విరోధభావం లేకుండా చేసే నిన్ కయ్యిల్ నీ హస్తములో ఉన్న వేల్ శూలాయుధానికి తండ్రి నందగోపనునికి వద్ద ఉన్న ఆయుధం కూర్వేల్ ఇదే కదా, ఈ శూలానికి పోతి మంగళం. ఎన్రెన్రు ఎల్లప్పుడూ ఉన్సేవగమే నీ చరితమును ఏత్తి కీర్తించేలా పరై అనే వాయిద్యాన్ని కొల్వాన్ తీసుకుంటాం. ఇండ్రు ఈరోజు యాం మేమెందుకు వందోం వచ్చామో ఇరుంగు తెలుసుకొని అనుగ్రహించు అంటూ స్వామిని అడుగుతున్నారు. నిన్న స్వామిని లేపి ఆసనంపై కూర్చోబెట్టారు. ఈరోజు దృష్టిదోషం తొలగడానికి మంగళం పాడుతున్నారు. విగ్రహ రూపంలో ఉండే భగవంతుని వద్ద కూడా ఇంత సేవ జరుగుతుంది. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మన ఇంట్లో కావచ్చు, మందిరంలో కావచ్చు, విగ్రహం అంత శక్తి కలది. ఇది మన ఆండాల్ మనకు తెలుపుతుంది. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.